హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Lavanya Telugu channel 143. ఈరోజు నేను స్వీట్ తయారు చేసి చూపిస్తా. అదేంటనుకుంటున్నారా? సేమియా పాయసం చేస్తాం కదా, దాంతో సేమియా స్వీట్ అన్నమాట. చూడండి, ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోని సేమియాలు కూడా వేయించుకున్నాను అనమాట. దోరగా వేయించుకోవాలి రెండు కలిపి. సో దాంట్లోనే వేగినాక మంచిగా చూడండి వేగిపోయింది కదా, సరిపడగా వాటర్ వేసుకోవాలి. పాలు లేకుండా చేసుకునే స్వీట్ అనమాట. నేను పాలకు బదులు వాటర్ వేస్తున్నాను. వాటర్లో బాగా వేగినాక కొంచెము ఎలైచి తీసుకొని బాగా దంచుకొని స్మెల్ కోసం దాంట్లో వేసుకోవాలి. చూడండి బాగా ఉడికిపోతుంది కదా వాటర్లోని, దాంట్లో ఎలైచి పౌడర్ వేస్తున్నాను. దాని స్మెల్ సూపర్ ఉంటుంది కదా స్వీట్లోకి. ఇప్పుడు 3 స్పూన్లు షుగర్ వేస్తున్నాను అనమాట. సో షుగర్ బాగా కరిగిపోయి బాగా దగ్గరికి అయినాక చూడండి బాగా దగ్గరికి అయిపోతుంది కదా, దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. బాగా బాగా దగ్గరికి వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి. సేమియా స్వీట్ సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదే ప్రాసెస్ అన్నమాట, పాలు లేకుండా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.